అని విధంగా ఆ శ్రీమహారాజు తరిమి అతని ఈ ఊరు బద్దలు కొట్టేస్తున్నాను. చిత్తసేనుని దగ్గరికి పోయి ఆ భటుడు ఏమని చెప్తున్నాడు అని ఆ భటుడు వచ్చి ఆ చిత్రసేన మహారాజు శ్రీశైలుడు ఏ విధంగా ప్రవేశిస్తున్నాడు తన సోదరు చెప్తున్నాడు.
చరిత్ర విచిత్ర చరిత్రుడరా చిత్రసేన గంధర్వుడరా, చిత్ర విచిత్ర చరిత్రుడరా చిత్రసేన గంధర్వుడరా,
చిత్ర విచిత్ర చరిత్రుడరా నే చిత్రసేన గంధర్వుడరా,
రాత్రిలో నావలి ధన్యుడు లేడిక
ధన్యుడు లేరిక కోతువైతే
రాత్రిలో నావలి ధన్యుడు లేడిక గోత్ర వైదిక ఉండనురా.
రాత్రిలో
భూమి విక్రముడ భుజబల చౌరుడ మేరు గోత్ర సమధీరుడరా,
భూరి విక్రముడ భుజ బల చోరుడ మేలు గోత్రమురా,
భూమి విక్రముడ భుజబల చౌరుడ మేరు గోత్ర సమధీరుడరా.
భూరి విక్రముడ భుజ బల చోరుడ మేలు గోత్రమాతీరుడరా,
ఏమిరనా సరి వారు మన వేరు లేరటని తాగెదరా,
ఏమిరనా సరి
ఏమిరనా సరి వారు మన వేరు లేరటని తాగెదరా.
ఏమిరనా సరి భుజ బల మేలు లేరటని
జై గజానందర్ వారికి
మహారాజు వచ్చినప్పుడు ఆలూరు చేను బ్రహ్మగారి వచ్చిన 100 రూపాయలు వారి వారి కుటుంబంతో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండండి.
చల్లగా ఉంటున్నారు.
అదే సమయమున ఆలూరు మొదలన్న 100 రూపాయలు చదివించి ఉండరు. వారి వారికి కుటుంబము.
ఆ శ్రీకృష్ణ భగవానుడు చల్లగా నిలుచుడు కాక.
భూరి విక్రముడ భుజబల చౌరుడ మేరు గోత్ర సమధీరుడరా,
భూరి విక్రముడ భుజ బల చోరుడ మేలు గోత్రమై తీరుడరా,
భూమి విక్రముడ భుజబల చౌరుడ మేరు గోత్ర సమధీరుడరా.
భూరి విక్రముడ భుజ బల చోరుడ మేలు గోత్రమై తీరుడరా,
వారు మున వేరు లేరటని తాగెదరా,
మేలురనా సరి మేలురా మేలు లేర కలిగారా,
మీ డాడీదేది? ఏమో, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది ఏదో.
వేరు లేరటని తాగెదరా,
ఇదేది? ఏమో.
వేరు లేరటని తాగెదరా.
మేలు లేర కలిగారా.
రంగా విజయుడను సత్రము
వెలసితిరా సంగరరం
సంగరరంగ విజయుడను సద్గుణ పుంగుడనే
వెలసితిరా
మంగళకరుడకు మధురపురి శ్రీ రంగ పదములు నమ్మితిరా.
మంగళకరణం మధురపురే నందన పదముల వెలసిరా.
మంగళకరుడకు మధురపురి శ్రీ రంగ పదములు నమ్మితిరా.
మంగళకరణం మధురపురే నందన పదములు నమ్మితిరా.
శ్రీ రంగ పదములు నమ్మితిరా.
నందన పదములు నమ్మితిరా.
జై రామచంద్రరాజుకి.
నేను చిత్రసేన గంధర్వరాజును.
అయ్యా మహారాజా,
నేను కొంతకాలం విహారయాత్రకి వెళ్ళింటిని. నా కాంతపురంలో సులోచనలు వచ్చి
భక్తులు మహారాజా, మహారాజా,
ఆ భటుడా, నిన్నెవరేమన్నారో పట్టింపుము, వాడిని శిక్షించదను చూడము.
పెద్ద సైన్యం
కర్పూరాధీశ్వరరాజా మహాగర్భమున వచ్చి మనది కొలను తెచ్చిన తేగాక కోపమున నన్ను బట్టి కొట్టినయ్యా.
ఎవరో పెద్ద పౌరులు
ఎవరో దుర్యోధన మహారాజాట నన్ను బట్టి వీపు బద్దలన్నట్టు కొట్టినయ్యా.
కర్పూరాలు
అది కాక మన పోలనంతర
మన పొలంలో
చిత్రసేన మహారాజు పోలంకు ఆడుతున్నదంట. ఈ భటుని కొట్టినంత నక్క అచ్చమ్మ 50 రూపాయలు చదివించింది.
విరాళంగా ఇస్తున్నారు. వారు వారి కుటుంబ సభ్యులను ఆ శ్రీకృష్ణ ప్రభు సలహా చూస్తుగాక అని విధంగా భక్తులు వచ్చి ఆ చిత్రసేన మహారాజు చెప్తున్నారు.
ఆహా, ఏమి ఆ దుర్యోధనుకి ఎంత గర్వమా? సరే, వారికి ఇప్పుడే గర్వప్రాయచిన్న కావించింది చూడు. ఆహా ఏమి, ఆహా ఏమి ఆ దుర్యోధనుకి అంత గర్వమా?
ఆహా ఏమి
సరే, వారికి ఇప్పుడే గర్వప్రాయచిత్తం గావించదును చూడు.
భట్లారి అప్పుడే కూడా కూర్చో. జై రాజారామచంద్ర మహారాజ్కి.
మన సైన్యములందరూ జనకానారాయణీరా.
అవును మహారాజా, జరగాలని ఉన్నారు.
కాసారమంతా పాడు చేసిందే కాక మమ్మల్ని వీపు బద్దలన్నట్టు కొట్టిన ఎవిడెన్స్.
ఇతడేనా? ఓరి సుయోధన ఇటుదేవి ఈ నీరమంత జరచితి ఓరే. ఓరి సుయోధన ఇటుదేవి ఈ నీరమంత జరచితి ఓరే. రామ నిన్ను నిన్ను శిరదార తీసి రందారుణ వైద్యద చేరట దూరము అన్నారుణ వైద్యర చేరట దూరము. ఒరే దుర్యోధన, కండకావరంతో నీ విందు వచ్చి నా కాసారము తెచ్చుడే కాక నా భటులతో దురత్తులాడి శిక్షించడవా? అమ్మ నిన్ను ప్రేమ చేస్తున్నా చూడము అని విధముగా.
ఎవ్వడవురా? ఆ ఎవ్వడవుర నీ విడు చేరే నందెరువ కొండలో.
ఎవడెవరని విడుయేరి
నందెరువ కొండలో.
ఎవడెవరని.